వాస్తు పండిట్ గారు నమస్కారం అండి.
నమస్తే.
కొంతమంది వాస్తు పండితులు వాస్తు దోష నివారణకు చైనా పరికరాలను సూచించడం కూడా నేను చూశాను. ఇలాంటివి వాస్తు దోషాలు నిజంగా నివారిస్తాయా? దాని గురించి కొంచెం తెలియజేస్తారా?
మంచి ప్రశ్న అండి, అందరికి ఉపయోగపడేది. ఇప్పుడు మనకు జ్వరం వచ్చింది అనుకోండి, టాబ్లెట్లు మింగుతామా, చైనా వాస్తు పరికరాలు పెట్టుకుంటామా చెప్పండి. ఏమిటంటే ప్రజల్ని మోసం చేయడానికి చైనా వాడు కనిపెట్టి మన మీదకి వదిలిన ఒక బాణం. దాన్ని మన వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, తన స్వార్థం కోసం తన డబ్బులు సంపాదించడానికి ప్రజల మీద రుద్దుతున్నారు. కానీ ఇది నిజము కాదు. వాస్తు ఒక సింహద్వారము పశ్చిమ నైరుతిలో ఉందనుకోండి, దానివలన ఇంటి యజమానికి యాక్సిడెంట్లు, గుండె ఆపరేషన్లు, హార్ట్ అటాక్ లాంటివి వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో ఆ సింహద్వారాన్ని మారిస్తే తప్ప ఫలితములో తేడా రాదు. అలాంటి దోషం ఉన్న చోట చైనా పరికరాలను తీసుకొచ్చి అక్కడ అమరిస్తే ఫలితం ఎలా తేడా వస్తుంది? ఇతన్ని అమ్మిన వాడికి జేబు నిండుతుంది తప్ప అది పని చెయ్యదు. కరెక్ట్ కాదు. జై శ్రీరామ్.